అందరికీ నమస్తే అండి. వేణుస్వామి గారి భార్య, సారీ వేణుస్వామి కాదు, వేణు భార్య వీణా వాణిశ్రీ, ఈవిడ మీడియాకి పాఠాలు చెప్తుంది. అంటే మా ఆయన వేణుని అనవసరంగా ట్రోల్ చేస్తున్నారు, ఆయన పైన విమర్శల, ఆయన పైన గంటల తరబడి చర్చల, అసలు మీడియా ఎటుపోతుంది, మీడియాకు ఉండాల్సిన విలువలేంటి అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద పాఠాలు చెప్పింది. వీడియో ఒకసారి వినిపిస్తాను చూడండి.
అంటే సరే, ఒక జ్యోతిష్యం చెప్పిన ఒక మనిషి మీద సోకాల్డ్ ఛానల్స్ గంటలు గంటలు మీటింగులు పెట్టేసి గంటలు గంటలు టైం స్పెండ్ చేసేసి అంత అవసరం ఏముందన్నది అర్థం కాలేదు. ఎందుకంటే
అవసరమే, అంత అవసరం ఏముందని చెప్పేసి అని అనొద్దండి, చాలా అవసరం. వేణుస్వామి లాంటి వ్యక్తులు సమాజానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. ఇప్పుడు అలా వదిలేసాం అనుకోండి, సరే ఏదో చెప్పేయాలి అని చెప్పేసి అయ్యో పాపం అని చెప్పేసి వదిలేసాం అనుకోండి, రేపు పొద్దుట ఏ సెలబ్రిటీకి పిల్లలు పుట్టినా వాళ్ళ జాతకాలు అని చెప్పేసి అని లెక్కల మాస్టర్లాగా ఒక బోర్డు తీసుకొచ్చేసి వాళ్ళు రెండేళ్లలో చనిపోతారో లేదంటే మూడేళ్లలో చనిపోతారో అని చెప్పి చెప్పినా చెప్తాడు. అంత నికృష్టుడు. చెప్పడా? ఈ రోజు ఒక జంట శుభమా అని చెప్పేసి నిశ్చితార్థం చేసుకుంటే పెళ్లి కాకముందే మీరు 2027లో విడిపోతారంటే వాళ్ళకి మనసులో ఆ ఫీలింగ్ ఉండదా, ఆ బాధ ఉండదా, వాళ్ళకి మనోభావాలు ఉండవా? పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? విడిపోతానే చేసుకుంటారు ఎవడైనా సరే. పెళ్ళి ఎందుకు చేస్తారు కుటుంబ సభ్యులు? ఎవరైనా సరే కొడుకో కూతురు ఎవరికైనా సరే పెళ్ళి ఎందుకు చేస్తారు? విడిపోవాలని చేస్తారా? ఏ కుటుంబ సభ్యులకు మనోభావాలు ఉండబెట్టి వాళ్ళ మనుషులు కాదేటి, వాళ్ళు బాధపడరేటి, ఆ ఫీలింగ్ ఉంటుందా ఉండదా? పలానా రోజున పలానా దరిద్రుడు ఇలా చెప్పాడురా, రేపు పొద్దున్న ఏది వచ్చినా కుటుంబాలు ఏ కలహం వచ్చినా సరే ఆ దరిద్రుడు అలా చెప్పాడని చెప్పేసి బాధ కలగదా? లేకపోతే ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో, ఈ దరిద్రుడు ఎలా చెప్పాడు ఏంట్రా బాబు అని చెప్పేసి నా ఫీలింగ్ ఉండదా మనసు లోపల? ఉంటుందా? మీ ఆయన మాత్రం అందరి జీవితాల్లోకి తలను చూసేచ్చా, తొంగు చూసేస్తాడు. ఏ లెక్కల మాస్టర్లాగా ఒక బోర్డు ఒకటి పట్టుకొచ్చేస్తాడు, వైట్ బోర్డు పట్టుకొచ్చేసి నాలుగు గీతలు తీసేస్తాడు. ఏ నా బొజ్జు తెలిసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఎవరైనా మీ ఆయన విమర్శిస్తే మళ్ళీ మీరు వచ్చేస్తారా? మీరు వచ్చి మీడియాకు పాఠాలు చెప్తారా? పైగా మీరు కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ అంట, మీకు తెలియదా? జర్నలిస్ట్గా చేసిన మీకు ఆ మాత్రం తెలియదా? మీ ఆయనకి చెప్పుకోలేరా? ఏవయ్యా అంత వయసు వచ్చింది, నేను ఎవడు అడిగాడు జాతకం చెప్పమని? ఎవడన్నా అడిగాడా? వాళ్ళు వచ్చి చెప్పారా? ఆయన అంత ఒక వ్యక్తి జాతకం అంత బహిరంగంగా మీరు ఏ విధంగా చెప్తారండి? ఇద్దరు వ్యక్తుల ఆ జాతకాలు మీరు బహిరంగంగా ఎలా చెప్తారు? వాళ్ళు అడిగితే కదా చెప్పాలి. అబ్బాయి వీళ్ళు మాత్రం ఏందన్నా చెప్పేయచ్చు, వీళ్ళ మీద ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు బాధ కలిగద్ది. మీలాగే అందరికీ బాధ, అందరే కుటుంబాలు, అందరూ మనుషులే, వాళ్ళకే మనోభావాలు ఉంటాయి, ఉండవా? ముందు ఆయనకి చెప్పు, ఈ దిక్కుమాల వ్యాపారం మానేయి, నువ్వు జాతకాల పేరుతో పెద్ద లెక్కల మాస్టర్లకు బోర్డు వేసుకుని వెళ్ళిపోమాక, ఒక వీడియో రిలీజ్ చేసే మాకు, వాళ్ళు విడిపోతారు వీళ్ళు చచ్చిపోతారు అనే మాటలు మాట్లాడు మాకు అని చెప్పేసి మీ ఆయనకి చెప్పుకుంటే ఇవాళ ఇంత పెంటంతా ఉండదు. ఇక్కడ మీడియా తప్పేం లేదు, మీడియా చేయాల్సింది కరెక్ట్గానే చేస్తుంది. మీడియా బాధ్యత మీడియా ఖచ్చితంగా చేస్తుంది, అది మీడియా బాధ్యత. ఎందుకంటే వేణుస్వామి లాంటి వ్యక్తిని ఈరోజు ఇలా వదిలేస్తే సమాజానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే రామ్ చరణ్ గారికి పాప పుట్టినప్పుడు కూడా జాతకం చెప్పాడు మీ వేణుస్వామి. ఇలాగే వదిలేస్తే రేపు పొద్దున నాగ చైతన్య శోభితకి ఓ పిల్లో పిల్లోడో పుట్టాడు అనుకో, ఇదే అలుసుగా నేను నాగ చైతన్యకి సమంతకి చెప్పాను, నేను నాగ చైతన్యకి శోభితకి చెప్పాను, ఇప్పుడు ఆ జంటకి ఒక పిల్లోడు పుట్టాడు కాబట్టి పిల్లోడు పుట్టాడు కాబట్టి నేను చెప్పగలిగే రైట్స్ ఉన్నాయి నాకు, నేను చెప్తానని చెప్పేసి అని ఆ పిల్లోడో జాతకం కూడా చెప్పేసాడు అనుకో, దరిద్రుడు ఎంత నీచానికైనా దిగజారిపోతాడు. అవసరమైతే వ్యూవర్షిప్ కోసం, ఫేమ్ కోసం ఆ పుట్టిన బిడ్డ 2 ఏళ్లలో చనిపోతాడనో 3 ఏళ్లలో చనిపోతాడో చెప్పినా చెప్తే దరిద్రుడు చెప్తే ఇలాంటి దరిద్రులను ఇప్పుడు అరికడితేనే ఆగుతారు. సొంట పనికి మాలిన సొంట, అంత నీచ నికృష్టుని ఎక్కడ చూసుండం మనం. ఒక ఇంట్లో శుభకార్యం జరిగితే అశుభం పలికేవని ఈయన ఒక్కనే చూద్దాం. ఎవరైనా సరే మనకు పడని వాళ్ళు ఇంట్లో శుభకార్యం జరిగితేనే ఫోన్ లేరా ఆడు ఏదో చేసుకుంటున్నాడు. నేను ఉదాహరణ చెప్తా, గ్రామాల్లోని అప్పుడప్పుడు ఇంటి పక్కన వాళ్ళు కొట్లాడుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, కొన్ని రోజులు మాట్లాడుకోరు. ఆ మాట్లాడుకున్న సమయంలో ఏదైనా శుభకార్యం జరిగిందనుకో, శుభకార్యం జరిగింది బాగుండాలనే కోరుకుంటారు. ఒక శుభకార్యం జరిగినా సరే ఇంటికి వెళ్ళి పిలుస్తారు, వాడు ఈడు మాట్లాడకపోయినా సరే శుభకార్యం కదని చెప్పేసి వెళ్ళి నాలుగు అక్షంతలు వేసి వస్తారు. వాళ్ళు కూడా పాడైపోవాలని చెప్పేసి కోరుకోరు. ఎంత కొట్లాట ఉన్నా, ఎంత శత్రుత్వం ఉన్నా, కొట్టుకున్నా సరే వాడు నాశనం అయిపోవాలనో, లేదంటే పెళ్లి చేసుకున్న జంట విడిపోవాలనో, వాళ్ళ పిల్లల జీవితాలు నాశనం అయిపోవాలని ఎవడూ కోరుకోడు. మళ్ళీ పెళ్లి అయిపోయిన తర్వాత నచ్చితే మాట్లాడుకుంటే, నచ్చకపోతే మళ్ళీ ఎవడి ముఖం అటు చూసుకోకుండా పక్క నుంచి పోతారు అంతే. ఆ సాంప్రదాయం ఎక్కడా లేదు, ఇది కొత్తగా తీసుకొస్తున్నాడు. మరి సమాజానికి ప్రమాదకరమా కాదా? వేణుస్వామి లాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరమా కాదా? మీరు ఆలోచించండి, ఒక మహిళగా మీరు ఆలోచించండి. ఉదాహరణకి మీరే ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, వాస్తవం నాకు తెలియదు కాబట్టి మాట్లాడుతున్నా. మీకు ఒక పాప బాబో పుడతాడు, వేణుస్వామి లాంటి ఒక జ్యోతిష్కుడు లేదంటే జాతకం చెప్పేవాడు నీకు పాప పుట్టగానే జాతకం పేరుతో ఒక వైట్ బోర్డు ఒకటి తీసుకొచ్చేసి 4 గీతలు గీసేసి ఆ ముక్కు పచ్చలారి నా పసిపిల్లోడు ఎవరైతే ఉన్నాడో పసిపిల్లోడో పసిపిల్లో వాళ్ళ జాతకం చెప్పేసి 2 ఏళ్ల తర్వాత ఆరోగ్యం బాగోదనో ఇంకోటనో ఇంకోటనో చెప్తే ఎంత దరిద్రంగా ఉంటుంది. మీకు మనసు బాధ కలగదా? మీరు బాధపడతారా బాధపడరా? అరే శుభకార్యాలు జరిగినప్పుడు మనం కీడు కోరుకోకూడదండి, చెడు చెప్పకూడదండి. వాళ్ళకైనా ఒళ్ళు కొవ్వెక్కా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నిశ్చితార్థాలు పెళ్ళిలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు చేసుకుంటారు? ఎందుకు చేసుకుంటారు? కలిసి ఉండాలనే కదా. విచిత్రమైన వ్యక్తులు. పైగా దానికి మళ్ళీ మీరు మద్దతు ఇవ్వడం, మా ఆయన అలా అంటారా, మా ఆయన ఇలా అంటారా? మీడియాకి అసలు విలువలు తెలుసా? ముందు మీ ఆయనకి విలువలు తెలుసా? ఆయన చేయాల్సిన పనులేనా అవి? ఎవరైనా చెప్తారు ఏ జ్యోతిష్యులైనా అటు చెప్పడం చూసావు నువ్వు? ఎవరైనా సరే. అంటే మీ ఆయన మాత్రం ఫేమ్ కోసం, వ్యూవర్షిప్ కోసం తన పేరు మీడియాలో నానాలని చెప్పేసి ఎంత నీచానికైనా దిగజారిపోవచ్చా? మీరు వచ్చి ఇక్కడ జర్నలిస్టులకి మీడియాకి పాఠాలు చెప్తారా? ఇంట్లో మీ ఆయనకి చెప్పలేరా? ఒక మహిళగా నువ్వు చెప్పొద్దు. ఏమాత్రం మీకు మనస్సాక్షి ఉన్నా, మీకు మనసు ఉన్నా, మీరు మనుషులైతే కనుక ఆ వీడియో రిలీజ్ చేయగానే ఒక భార్యగా, ఒక మహిళగా మీరు అలా చెప్పకూడదండి, తప్పది. శుభమా అని చెప్పేసి ఒక జంట ఒకటవుదాం అని చెప్పేసి నిశ్చితార్థం చేసుకున్నారు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. మీరు అలా అడగకుండా ఎవరి జాతకాలు చెప్పకూడదని చెప్పేసి ఒక మహిళగా చెప్పలేవు నువ్వు? అటుపక్క శోభిత కూడా ఒక మహిళే కదా, మీరు మహిళే కదా, మరి ఎందుకు చెప్పలేకపోయారు? మీ ఆయనకి మీరు పాఠాలు చెప్పలేరు కానీ పక్కడికి పాఠాలు చెప్పేస్తారేమో, అంటే వినేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి. అదే వేణుస్వామి దగ్గరికి వెళ్ళి మీ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే అవతల బాగుంటాడనా? అంతేనా? మన ఇంట్లో పాఠాలు చెప్పలేం కానీ అందరు ఎదుటోళ్ళు అందరికీ పాఠాలు చెప్పేయడమే. దయచేసి ఈ పాఠాలు ఏమన్నా ఉంటే వేణుస్వామికి చెప్పండి. మీరు ఎవరికి పాఠాలు చెప్పాలనుకున్నారో, ఎవరిని ఉద్దేశించి మాట్లాడతారో మాకు అర్థమైంది.
గత 2 రోజులుగా TV5లో మామూలుగా ఏకల వేణుస్వామిని, అది వీళ్ళకి బాధ కలిగేసింది అనమాట. మీకులాగే వాళ్ళకి కుటుంబ సభ్యులు ఉంటారు. ఏ నాగార్జున గారు మనిషి కాదేటి, నాగ చైతన్య మనిషి కాదేటి, ఏ శోభిత మనిషి కాదేటి, వాళ్ళ తల్లిదండ్రులు మనుషులు కాదేటి, వాళ్ళకి మనోభావాలు ఉండవేటి? మీరు ఫీల్ అంటే వాళ్ళు కూడా ఫీల్ అవరా, వాళ్ళు బాధపడరా? అంటే మనం మాత్రం మనుషులు, మనల్ని ఎవ్వరూ ఏమనకూడదు. మనం మాత్రం అందరి జాతకాలు అని చెప్పేసి ఒక బోర్డు వేసి ఆ బోర్డు మీద చెప్పేయాలి. ఇది ఒక విచిత్రమైన దరిద్రం. ఫస్ట్ మీ మనస్తత్వం మార్చుకోండి, ఇది మంచి పద్ధతి కాదు ఇది. ముందు మీ ఆయనకి చెప్పండి, ఆ తర్వాత పాఠాలు మాకు చెప్తురిగే. నమస్కారం.